గణేశుడికి మూషిక వాహనం ఎలా వచ్చిందో తెలుసా? కథలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఒకప్పుడు క్రోధాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు, క్రూరుడు. అతను యజ్ఞాలు, పూజలు చెడగొడుతూ ఋషులను, దేవతలను ఇబ్బంది పెట్టేవాడు. ఒకసారి అతను మహర్షుల ఆశ్రమాలను నాశనం చేస్తూ తిరుగుతున్నాడు. అప్పుడు మహర్షులు గణపతిని ప్రార్థించారు, వినాయక, మమ్మల్ని ఈ రాక్షసు నుంచి రక్షించు అని. గణపతి అక్కడికి వచ్చి క్రోధాసురునితో యుద్ధం చేశాడు. చివరికి తన పాశంతో అతన్ని పట్టుకున్నాడు. ఆ క్రోధాసురుడు ఒక మహా ఎలుక రూపంలోకి మారి పారిపోవాలని చూశాడు. కానీ గణపతి అతడిని అదుపులోకి తెచ్చి తన కాళ్ల కింద నొక్కేశాడు. రాక్షసుడు లొంగిపోయి గణపతిని ప్రార్థిస్తూ, ఓ వినాయక, నన్ను క్షమించు, ఇకపై నేను నీ వాహనంగా సేవ చేస్తాను అన్నాడు. అప్పటి నుంచి ఆ మహామూషికుడు గణేశుని మూషిక వాహనంగా మారాడు.